Here's the review of Thandel. Yuva Samrat Akkineni Naga Chaitanya, Sai Pallavi కలయికతో వచ్చిన మూవీ తండేల్. ఇక కథ విషయానికొస్తే శ్రీకాకుళం ప్రాంతానికి చెందిన రాజు అలియాస్ అక్కినేని నాగ చైతన్య సముద్రంలో చేపల వేటకు వెళ్తాడు. తన తోటి వారి కోసం అండగా నిలబడుతూ ఉంటాడు. మరోవైపు సత్య అలియాస్ సాయి పల్లవి అంటే రాజుకు ప్రాణం. రాజు అంటే సత్యకి కూడా అంతే ప్రాణం. చిన్నతనం నుంచి ఇద్దరూ గాఢంగా ప్రేమించుకుంటారు. ఈ క్రమంలో జరిగే కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో చేపల వేటకు వెళ్లిన రాజుని పాకిస్తాన్లో కోస్టల్ గార్డులు అరెస్ట్ చేస్తారు. పరాయి దేశంలో జైలు పాలైన రాజు అతని టీం రాక కోసం సత్య ఏం చేసింది? రాజు కోసం సత్య ఎంతటి వేదన అనుభవించింది? అసలు మనసులో రాజును పెట్టుకుని సత్య ఎందుకు మరో పెళ్లి ఒప్పుకుంటుంది? చివరకు సత్య, రాజు ఒక్కటయ్యారా లేదా అనే మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ తండేల్ కథలో వాస్తవిక అంశాలు, అలాగే ఎమోషనల్గా సాగే లవ్ ట్రాక్, అక్కినేని నాగ చైతన్య పాత్రలోని ఎమోషన్స్, సాయి పల్లవి పాత్రలో వేదన, ఇలా కథలోని ప్రధాన ఎలివేషన్స్ సినిమా స్థాయిని పెంచాయి. హీరో హీరోయిన్లు ఒకరి కోసం ఒకరు పడే బాధ, ఆవేదన కోణంలో సాగే సీక్వెన్స్ను కూడా చాలా బాగున్నాయి. అలాగే చైతూకి సాయి పల్లవికి మధ్య కెమిస్ట్రీ బాగా అలరిస్తుంది. హీరో నాగ చైతన్య నటన చాలా బాగుంది. గుండె బద్దలైన ప్రేమికుడిగా చైతు తన పాత్రలో ఒదిగిపోయాడు. మానసిక సంఘర్షణతో అనుక్షణం నరకం అనుభవిస్తూ ఉండే తన పాత్రకు సాయి పల్లవి పూర్తి న్యాయం చేశారు. మైనస్ విషయానికొస్తే దర్శకుడు చందు మొండేటి కథలోని ప్రధాన పాత్రలను కథా నేపథ్యానికి అలాగే సినిమాలో కొన్ని ఎమోషన్స్కు బాగా ఎలివేట్ చేసిన సినిమాలోని కొన్ని సీన్లు స్లోగా సాగుతూనే రెగ్యులర్ సీన్స్ కదా అనే ఫీలింగ్ కల్పిస్తాయి. అలాగే హీరో హీరోయిన్ల మధ్య వచ్చే కొన్ని లవ్ సీన్స్ కూడా ల్యాగ్ అనిపిస్తాయి. మొత్తంగా రెగ్యులర్ ప్లే, స్లో నరేషన్ వంటి అంశాలు సినిమాకు అంతవరకు మైనస్ అయ్యాయి. సాంకేతిక విభాగంలోకి వస్తే సినిమాలో శ్యామ్ దాస్ సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది. ప్రేమ కథను అనుగుణంగా విజువల్స్ చాలా అందంగా చూపించాడు. సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ అందించిన పాటలు ఆకట్టుకున్నాయి. నేపథ్యం సంగీతం కూడా బాగుంది. ముఖ్యంగా సాయి పల్లవిపై వచ్చే ఎమోషనల్ సన్నివేశాల్లో నేపథ్య సంగీతం చాలా బాగా ఆకట్టుకుంది. ఎడిటింగ్ విషయానికి వస్తే ల్యాగ్ సీన్స్ లెంత్ను తగ్గించి ఉంటే బాగుండేది. సినిమాలో నిర్మాత బన్నీ వాసు పాటించిన ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. దర్శకుడు చందు మొండేటి రచయితగా, దర్శకుడిగా ఆకట్టుకున్నాడు. ఇక సినిమా విషయానికి వస్తే తండేల్ అంటూ వచ్చిన డీసెంట్ ఎమోషనల్ లవ్ డ్రామా బలమైన ఎమోషన్స్ అండ్ ఫీల్ గుడ్ సీన్స్తో సాగుతూ బాగా ఆకట్టుకుంది. పైగా గుడ్ కంటెంట్తో పాటు డీసెంట్ టేకింగ్, మేకింగ్ కూడా ఈ సినిమా స్థాయిని పెంచేశాయి. అయితే స్క్రీన్ ప్లే, స్లో నరేషన్ సినిమాకి మైనస్ అయ్యింది. కానీ చైతు, సాయి పల్లవి నటనతో సినిమాని మరో లెవెల్కి తీసుకెళ్లారు. చందు రచన, దర్శకత్వం కూడా మెప్పించాయి. మొత్తం మీద ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులకు కనెక్ట్ అవుతుంది.